ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈ రోజున మనం లీలామృత పారాయణ గ్రంథం నుంచి డెబ్భై ఆరు, డెబ్భై ఏడు, డెబ్భై ఎనిమిది లీలల గురించి చెప్పుకుందాము. ముందుగా డెబ్భై ఆరవ లీల, ఆపద్బాంధవుడు. వెంకయ్య స్వామి వారు ఒకసారి సోమయ్య చలమానాయుడితో కలిసి పెంచల కోనలో నడిచి వెళ్తున్నప్పుడు ఒక సంఘటన జరిగింది. ముగ్గురు కలిసి వెళ్తుంటే దారిలో పెదరోసయ్య అనే వ్యక్తి వచ్చి తన పొలం చూడవలసిందిగా స్వామిని ప్రార్థించాడు. దారిలో పోతూ పోతూ అందరూ అతని పొలంలోకి వెళ్ళారు. స్వామివారు పొలం అంతా తిరిగి చూశారు. రోసయ్య, నిమ్మ చెట్లు వేయాలనుంది స్వామి అని స్వామితో చెప్పాడు. పొలంలో ఒకచోట ఆగి అక్కడ బావి త్రవ్వినట్లయితే నీళ్లు బాగా పడతాయని, తోట బాగుంటుందని, నిమ్మ మామిడి చెట్లు కలిపి పెట్టుకుంటే ఆదాయం కూడా బాగుంటుంది అని చెప్పారు స్వామి. సోమయ్య వంక చూసి, నీకు జలగండం ఉంది జాగ్రత్త అని హెచ్చరించారు స్వామి. కొన్ని రోజుల తర్వాత పొలంలో పని కోసం నడిచి వెళ్తూ నేలబావిలో పడ్డాడు అతను. ఆ సమయంలో జయరామయ్య అనే రైతు చూసి అతన్ని రక్షించాడు. స్వామివారు చెప్పిన మాట సత్యమైంది. వారి ఆశీర్వాదం వలన రక్షించబడినట్లుగా సోమయ్య భావించాడు. ఆ సమయంలో జయరామయ్య అక్కడే ఉండటం, అతడి ద్వారా రోసయ్య రక్షింపబడడం జరిగింది. కానీ అది స్వామి కృపా కటాక్షమే అని అతను సంపూర్ణంగా విశ్వసించాడు. రోసయ్య స్వామి చెప్పినట్లుగానే చేశాడు. కాపు ఆదాయం చాలా బాగా వచ్చాయి. అనుకోకుండా స్వామివారు అతని చేలో అడుగుపెట్టిన తర్వాత అతని జాతకమే మారిపోయింది. అతనికి స్వామివారంటే ఎంతో కృతజ్ఞత కలిగి నిత్యం పూజించుకుంటున్నాడు. ఆ కుటుంబం అంతా కూడా స్వామివారి దయతో ఆనందంగా ఉన్నారు. సైదాపురం మండలం తుమ్మల తలుపూరు గ్రామంలో గురువభత్తుడు అనే అతడు ఉండేవాడు. ఇతను తన భార్యను తీసుకుని స్వామివారు చెర్లోపల్లిలో ఉన్నప్పుడు వచ్చి కలిశాడు. అతని భార్య కామాక్షమ్మ గర్భవతి కావడంతో ఆమె ఉత్సాహంగా తనకు పుట్టబోయే సంతానం గురించి స్వామిని అడిగింది. రెండు మాసాలలో మగబిడ్డ కలుగుతాడని చెప్పి అతనికి నాలుగు గండాలున్నాయన్నారు స్వామి. స్వామి మాటలు విని ఆమె ఏడవసాగింది. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఇక్కడున్న పైవాళ్ళు నీ బిడ్డ గండాలు తీసేస్తారు, భయం లేదు, పొమ్మని చెప్పి ఆశీర్వాదంగా ఆయుష్ అదృష్టం రాయించిచ్చారు స్వామి. వారికి స్వామివారు చెప్పినట్లుగానే మగబిడ్డ పుట్టాడు. పదహారు నుండి ఇరవై ఒకటో సంవత్సరంలోపు నాలుగు సార్లు ప్రాణగండాలొచ్చి తప్పిపోయాయి. స్వామివారు తమ బిడ్డ జీవితం కాపాడారని వారు ప్రతినిత్యం కూడా స్వామివారిని పూజిస్తున్నారు. ఈ భార్యాభర్తలు ఏ సంతానం కలుగుతుంది అని అడగాలని వచ్చారు. కానీ స్వామివారు వాళ్ళని చూసి మగబిడ్డ అని చెప్పడమే కాకుండా ఆ పిల్లవాడికి ఉన్న గండాలు కూడా తీసేసి అతడికి పూర్ణ ఆయుష్, అదృష్టం వరంగా ఇచ్చారు. ఇలాంటి లీలలు చదవడం వలన భక్తుల విశ్వాసం ద్విగుణీకృతమవుతుంది. వారిని అత్యంత విశ్వాసంతో స్మరణ చేయగలుగుతాం. ఇలాంటిదే ఇంకొక లీల కూడా చూద్దాం. స్వామివారు ముదిగేడులో ఉన్నప్పుడు గుత్తా రామానాయుడు భార్య పద్మాయమ్మ, ఈమె తమ్ముడు రాజయ్య ఇరువురు స్వామి వద్దకు వచ్చి మంచి చెడులు తెప్పించుకున్నారు. ఆమె స్వామివారిని సెలవడిగి బయలుదేరుతుంటే, నీకు వారంలో భగవంతుడి పరీక్ష ఉంది అని చెప్పారు స్వామి. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత వారం రోజులకి ఈమె కొడుకు విజయకుమారును ఆవు పడేసి కొమ్ములతో చిలకసాగింది. ఎవరు వచ్చి అదిలించినా కూడా అది బాబును వదిలిపెట్టలేదు. ఈమె స్వామివారిని తలుచుకుంటూ పెద్దగా కేకలు పెట్టింది. ఎవరైనా వచ్చి నా బిడ్డను కాపాడండి అని భోరున ఏడ్చింది. ఆ కేకలు విన్న రాజయ్య వచ్చి బలంగా ఆవును అదిలించి కొమ్ములను పట్టుకొని దాన్ని లొంగ తీసుకున్నాడు. అప్పుడు ఆమె వచ్చి పిల్లవాడిని తీయగలిగింది. స్వామివారు చెప్పిన విధంగా వారం రోజుల్లో జరిగిన ఈ సంఘటన ఆమెలో స్వామివారిపై ఉన్న విశ్వాసాన్ని స్థిరం చేసింది. స్వామివారు సామాన్యులు కారు, మా పాలిట ఆపద్బాంధవులు అని అందరితో చెబుతుండేదామె. ఇలా ఎందరో భక్తుల జీవితాలను కాపాడిన మహనీయులు మన వెంకయ్య స్వామివారు. ఆ స్వామివారి లీలలను సదా స్మరిస్తూ మనం కూడా తరించదంగాక. డెబ్భై ఏడవ లీల మహావైద్యులు. స్వామివారి జీవితంలో చేసిన అత్యంత ప్రధానమైన సేవ వైద్యం. వారి వద్దకు ఏ జబ్బుతో వచ్చినా మీకు నేనున్నా అని ఆ జబ్బు పోగొట్టేవారు. ఎంతో దూరం నుంచి స్వామివారి వద్దకు వచ్చి స్వస్థత పొందేవారు అనేక మంది. స్వామివారి వాక్కుతోనే రోగాలు నయమయ్యేవి. అపథ్య ఆహారంతో, అంటే జబ్బుతో ఉన్నవారు తినకూడని ఆహారం తినిపించి ఆ వ్యాధిని నయం చేసేవారు స్వామి. ఎక్కడా తగ్గని జబ్బులు, ఏ మందు వాడినా ప్రయోజనం లేక బాధపడుతున్న వాళ్ళకి సత్వరం రోగ విముక్తి కలిగేది. వెంకటరెడ్డిపల్లి వాస్తవ్యుడు పొట్టయ్య కీళ్ల రోగంతో బాధపడుతున్నాడు. విపరీతమైన నొప్పితో ఏ పని చేసుకునేందుకు శరీరం సహకరించడం లేదు. తాను బ్రతికి ఉపయోగం లేదని బాధపడుతున్న సమయంలో స్వామివారి గురించి విని స్వామివారి దగ్గరకు వచ్చాడు. తన బాధంతా చెప్పుకొని ఏడుపు ఆపుకోలేక విపరీతంగా ఏడవసాగాడు. స్వామివారు అతని బాధ ప్రశాంతంగా విని తక్షణమే విచిత్రమైన వైద్యం చేశారు. పొలంలో ఉన్న అధిక చెత్తను పేర్చి దానిపై కళ్ళు మూసుకొని పడుకోమన్నారు. విపరీతంగా నొప్పులు, నీరసంతో బాధపడుతున్న పట్టయ్య స్వామివారిని తలుచుకుంటూ పడుకున్నాడు. అతనికి కళ్ళు మూసుకున్న కొంతసేపటికి ఏదో లోకంలోకి వెళ్ళినట్లుగా ఉంది. అతను హంసతులికా తల్పంపై పవళించినట్లుగా అనిపించింది. అటు ఇటు ఎటు చూసినా స్వామివారే కనిపిస్తున్నారు. భూమి ఆకాశాలంతా స్వామివారి రూపాలు కనిపించాయి. అతనికి స్వామివారు సర్వాంతర్యామిగా విశ్వరూప సందర్శనమిచ్చారు. భయము, బాధ రెండూ తగ్గిపోయాయి. కొద్దిసేపటి తర్వాత స్వామివారు వచ్చి, అయ్యా, ఇంకా నీ పీడ విరగడయిందిలే అయ్యా అన్నారు. అప్పుడతడు బాహ్యస్మృతిలోకి వచ్చాడు. స్వామివారు చాలా కరుణామయులు.
అతనికి కొండంత ధైర్యాన్ని ఇచ్చారు. ఎన్ని రకాల వైద్యాలు చేసినా తగ్గని కీళ్లవాతం జబ్బు వెంకయ్యస్వామి దర్శనం అనే దైవానుగ్రహంతో తగ్గిపోయింది. పొట్టయ్య కళ్ళు తెరిచి స్వామిని చూడగానే మహదానందం పొందాడు. ఆశీర్వాదం చీటి తీసుకొని ఎంతో ఆనందంతో ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. ఆ సమయంలో గ్రామంలో వర్షాలు కురుస్తున్నాయి. అందుకని అంత బురదగా ఉండి నడవడానికి కష్టంగా ఉంది. కర్ర సాయంతో స్వామివారిని తలుచుకుంటూ శక్తిని తెచ్చుకొని అడుగులు వేశాడు. కానీ వీలు కాలేదు. ఇంతలో ఇద్దరు వ్యక్తులు వచ్చి అతన్ని ఎత్తుకొని మంచం మీద పడుకోబెట్టారు. అర్ధరాత్రి సమయంలో అతనికి ఒళ్ళంతా అదిరింది. చెమటలు పట్టాయి. శరీరంలో ఏదో తెలియని మార్పులు చోటు చేసుకున్నాయి. బిగుతుగా ఉన్న కాళ్ళు, చేతులు, నడుము చక్కగా కదిలించగలిగాడు. కాళ్ళు చేతులు సులభంగా పనిచేస్తున్నట్టుగా గ్రహించాడు. నడుము సాఫీగా అయింది. లేచి కూర్చున్నాడు. నిజంగా తనను తాను నమ్మలేకపోయాడు. నడవడానికి నరకయాతన పడుతున్న వ్యక్తి సుఖంగా లేచి నడవగలిగాడు. స్వామివారి ఆశీస్సులతో తనకు ఆరోగ్యం చక్కబడిందనమాట. కొత్త జీవితం ప్రారంభించాడు. గ్రామంలో అందరూ కూడా స్వామివారి సమర్థతను కొనియాడారు. స్వామివారు డేగపూడిలో ఉన్నప్పుడు పెద్ద కామాక్షి నాయుడు వచ్చి కలిశాడు స్వామిని. అతడు ఏదో చర్మ వ్యాధితో బాధపడుతున్నాడు. విపరీతమైన జిల, తట్టుకోలేకపోతున్నానని చెప్పాడు. స్వామివారు నాదం వాయించి అతని వైపు చూసి నవ్వుతూ, అయ్యా, ఈయనకి వైద్యం ఎండు చేపలు కదయ్యా అన్నారు. ఇతను పేద రైతు. స్వామివారికి రెండు రూపాయలు దక్షిణగా సమర్పించుకున్నాడు. కానీ స్వామివారు తిరిగి ముప్పై రూపాయలు కలిపి మొత్తం ముప్పై రెండు రూపాయలు అతనికి ఇచ్చి, దీంతో నువ్వు ఎండు చేపలు కొనుక్కొని తిను, నీ రోగం పోతుంది అన్నాడు. అతనింటికి వచ్చి స్వామి చెప్పినట్లుగా చేశాడు. అతని జబ్బు తగ్గిపోయింది. స్వామి వాక్కు వేదవాక్కు. అతను స్వామివారు చెప్పిన మాటపై విశ్వాసం ఉంచి చేపలు తిన్నాడు. చర్మ వ్యాధి జిలా ఉన్నవాళ్ళు చేపలు తింటే సహజంగా ఆ జిల ఎక్కువ అవుతుంది. కానీ ఇక్కడ స్వామివారి మాటే మంత్రంలాగా పనిచేసిందన్నమాట. ఇదే అపథ్య వైద్యం అంటే. ఇలా చేయడం దత్తాత్రేయ సంప్రదాయం. నమ్మిన వారిని రక్షించడమే వారి నిత్యకృత్యం. డెబ్భై ఎనిమిదవ లీల దివ్యానుగ్రహం. స్వామివారు ముదిగేడులో ఉన్నప్పుడు ఒకరోజు వేలూరు రాజప్పనాయుడిని రమ్మని కబురు పంపించారు. అతను రాత్రికి రాత్రే బయలుదేరొచ్చాడు. రాజప్పనాయుడు స్వామివారి భక్తుడు. ఎప్పుడూ స్వామివారు చెప్పింది జాగ్రత్తగా అనుసరిస్తూ ఉండేవాడు. ఎందుకు కబురు పెట్టారో తెలియదని వచ్చి స్వామి ముందు మౌనంగా కూర్చున్నాడు. స్వామివారు నాదం వాయించి కళ్ళు తెరిచి అతని వైపు చూస్తూ, నీవు వచ్చావు కాబట్టి గండం తప్పిపోతుందిలే అన్నారు. తన భక్తునికి ఏదో గండం ఉంటే అది గుండం దగ్గర తీసివేయడానికి అతన్ని పిలిపించి రక్షించారు స్వామి. కొన్ని కర్మల ప్రభావంతో సంక్రమించిన దోషాల వల్ల అపమృత్యు ప్రమాదం కలుగుతుంది. అటువంటి కర్మలు గురువు మాత్రమే క్షయం చేయగలరు. ఇక్కడ కూడా అదే జరిగింది.
ఆ రోజు రాత్రి స్వామి గుండం నిండా దండిగా కట్టెలు వేయించారు. అతన్ని ఆ రోజు అక్కడే నిద్ర చేయమని చెప్పారు. అతను గుండం దగ్గర వేడి తట్టుకోలేక కొంత దూరంగా వెళ్ళి పడుకున్నాడు. స్వామివారు మాత్రం గుండం దగ్గరే కూర్చున్నారు. అర్ధరాత్రి సమయంలో లేచి చూస్తే స్వామివారు గుండం దగ్గర నిప్పులని ఆసనంగా చేసుకుని మంటలో కూర్చున్నట్లుగా కనిపించారు. శ్వాస పెద్దగా బుసలు కొడుతున్నట్లుగా వినపడింది. ఇతను స్వామివారిని చూస్తూ మైకంలోకి జారిపోయాడు. స్వామివారి దివ్య తేజస్సును చూడలేకపోయాడు. ధ్యానంలో ఉన్న స్వామివారి రూపం ఆ గుండం వెలుగులో కోటి సూర్యుల కాంతితో ప్రకాశిస్తోంది. వారి దివ్య రూపం సాధారణంగా అందరూ దర్శించలేరు. అందుకే అతను చూసి మూర్ఛపోయాడు. తెల్లవారు చూస్తే మామూలుగా స్వామివారి గుండంలో కట్టవేస్తున్నారు. అయ్యా, నీ గండం పైవాళ్ళు తీసేశారు, నువ్వు ఇంటికి పోవచ్చు అన్నారు స్వామి. స్వామివారి విశ్వరూపం చూసి నివ్వెరపోయిన రాజప్పనాయుడు తిరిగి ఇంటికి వెళ్ళి వెంకయ్య స్వామి వారిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించసాగాడు. ఆ తర్వాత నుంచి అతను తరచుగా స్వామి దగ్గరకు వచ్చి వెళ్తున్నాడు. ఒకరోజు రాజయ్య స్వామి దగ్గర కూర్చుని ఉన్నాడు. స్వామి అతన్ని చూస్తూ, అయ్యా, నీకు ఉద్యోగం వస్తుంది, గవర్నమెంట్ సొమ్ము తినాలి, నీవు డాక్టర్లు పరీక్ష చేసిన అన్నం కదా తినేది, నీకు బాగా జరుగుతుందిలే అయ్యా, నీవు ఉద్యోగం చేసేటప్పుడు చాటంత విమానం పంపిస్తా ఉండు అన్నారు. కొన్ని రోజులకు అతనికి ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగం వచ్చింది. స్వామివారు చెప్పినట్లే డాక్టర్లు పరీక్ష చేసిన అన్నం పెడుతున్నారు. అతని జీవితం చక్కగా సాగిపోతున్నది. కానీ చాటంత విమానం అంటే ఏమిటో మాత్రం అర్థం కాలేదు. రమణయ్య వేలూరు రామానాయుడిని అడిగాడు. నువ్వెక్కడున్నా నీ క్షేమ సమాచారాన్ని తెలియజేసే ఇన్లాండ్ కవర్ కదయ్యా అని నవ్వుతూ చెప్పారు అతను. అప్పుడు అర్థమైంది. పద్దెనిమిది సంవత్సరాల పాటు అందులో పనిచేసి తర్వాత బ్యాంకులో ఉద్యోగం చేసి జీవితమంతా సుఖంగా గడిపాడు. సద్గురువును ఆశ్రయిస్తే తన జీవితంలో ఏ చీకు చింత లేకుండా హాయిగా జీవించవచ్చని చెప్పడానికి ఇది ఎంతో చక్కటి ఉదాహరణ. అతడిని పిలిపించి అతనికి ఉన్న గండాలను తొలగించి దివ్య దర్శనం కూడా ఇచ్చారు స్వామి. ఆయుష్ను అదృష్టాన్ని ప్రసాదించారు. మంచి ఉద్యోగం వచ్చింది. జీవితాంతం స్వామివారి ఎడల కృతజ్ఞతాభావంతో ఉన్నాడు. రాజయ్య వలె విశ్వాసం ఉన్న భక్తులకు స్వామివారి దివ్యానుగ్రహం వెంట ఉండి నడిపిస్తూ ఉంటుంది. తరువాతి భాగంలో మిగతా లీలలు చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.